రోడ్డు రావాలా, మంచి బిల్డింగ్లు కట్టాలా, పూర్తిగా వారికి ఏదైతే అవసరమో, ఎట్లా అయితే మనము ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలో అవన్నీ కూడా ఆలోచించి ముందుకు తీసుకునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే పవర్ సంస్కరణలు కూడా, విద్యుత్ సంస్కరణలు కూడా మొట్టమొదటిసారి తెచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారే. ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో అని ఉన్న వ్యవస్థను రెండుగా విభజించి ఏదైతే డిస్ట్రిబ్యూషన్ లాసెస్ ఉన్నాయో, ఏది ఒక ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కరెంటు పోవాలంటే ఎంతో లాసెస్ ఉండేవి. పన్నెండు పర్సెంట్ పదహైదు పర్సెంట్ ఉన్న లాసును ఆరు పర్సెంట్కు ఏడు పర్సెంట్కు తగ్గించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత కాలంలో వచ్చిన కొంతమంది వ్యక్తులు ఫ్రీ పవర్ అని అవని ఇవని దాన్ని కొంచెం ఆ సంస్కరణకు అడ్డుకట్ట వేసిన వాళ్ళే కానీ మొట్టమొదట ఈ సంస్కరణలను తెచ్చి ఈ రాష్ట్రంలో విద్యుత్తును ఇరవై నాలుగు గంటలు కూడా పూర్తిగా ప్రజలకు చేరవేసే విధంగా చేసిన వ్యక్తి కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. అట్లాగే ఈ రోజు స్వచ్ఛ భారతదేశం, స్వచ్ఛ భారత్ అని మాట్లాడుతున్న మోడీ గారు నైన్టీన్ నైన్టీ సెవెన్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫిబ్రవరిలో జన్మభూమి ప్రోగ్రామ్ పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజు మీరు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని మాట్లాడుతున్నారే, నీటి సంఘాల ఎన్నికలు. నేను మళ్ళా చెప్తున్నా, ఈ రోజు నీటి సంఘాల ఎన్నికలు జరుగుతున్నాయి. Water bodies, water association, water user associations అని, అట్లాగే విద్యా కమిటీలు, అట్లాగే డ్వాక్రా సంఘాలు, అట్లాగే సి సిఎంఈవై కమిటీలు, ఎక్కడ ఏ ఏ శాఖలో అయినా సరే ఎక్కడైతే ప్రజల భాగస్వామ్యంలో మనం మరింతగా అభివృద్ధి చేయగలమో, మరింతగా ముందుకు నడిపించగలమో అట్లాంటి అన్ని వ్యవస్థల్లోనూ ప్రజల భాగస్వామ్యాన్ని ఈ విద్యా కమిటీల రూపంలో, అట్లాగే నీటి సంఘాల ఎలక్షన్స్ రూపంలో, అట్లాగే డ్వాక్రా సంఘాల రూపంలో ప్రతి స్థానంలో గాంధీజీ కలలుగన్న గ్రామ గ్రామ స్వరాజ్యాన్ని ప్రతి వ్యవస్థలోనూ పెంపొందించడానికి, ప్రతి ఊర్లోనూ నెలకొల్పడానికి, ప్రతి పల్లెలోనూ తెలియజెప్పడానికి అతి తీవ్రంగా శ్రమించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరైనా అత్యంత ప్రజాస్వామ్యవాది ఉన్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో అవినీతులు, ఎన్నో అక్రమాలు, ఎన్నో పోలీస్ కేసులు. ఒక్కసారిగా చూడండి, తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే నిశ్శబ్దమైన వాతావరణం. మూడు నెలల నుంచి ఎక్కడైనా పోలీసు చర్యలు ఉన్నాయా? పోలీసు జులుం ప్రదర్శిస్తున్నారా? అరాచకాలు ఉన్నాయా? అక్రమ కేసులు ఉన్నాయా? ఎక్కడైనా ఎవరైనా భయపడుతున్నారా? అది నారా చంద్రబాబు నాయుడు అంటే లా అండ్ ఆర్డర్. ఈ సొసైటీలో లా అండ్ ఆర్డర్ ఉండాలన్నా, ఈ సొసైటీ బాగుపడాలన్నా, ఈ సొసైటీ డెవలప్ కావాలన్నా, పది మంది పేదలకు అన్నం పెట్టాలన్నా అన్నా క్యాంటీన్ రూపంలో ఆయన మన ముందుకు వచ్చారు. అట్లాగే రైతు బజార్లు, పేదలు పండించిన పంటలు దళారీల రూపంలో దోచుకుపోతూ ఉంటే ఆ బాధను ఆ చూస్తూ సహించలేని వ్యక్తి రైతు బజార్ల రూపంలో ప్రతి సెంటర్లో, ప్రతి పట్టణంలోనూ రైతు బజార్లు స్థాపించి రైతులకు వాళ్ళు పండిన పండించిన పంటకు వాళ్ళకు మద్దతు ధర లభించే విధంగా ప్రయత్నం చేసిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పేద ప్రజలకు ఐదు రూపాయలకి పట్టిన అన్నం పెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఆఫ్ ప్రోగ్రామ్స్, ఆయన చేసిన పనులు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎవ్వరూ చేయలేనంతగా.
పూర్తిగా ప్రజల భాగస్వామ్యంలో ప్రజలతో మమేకమై ఈ రాష్ట్రాన్ని సక్రమంలో సన్మార్గంలో నడిపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు రాజంపేట నియోజకవర్గ ప్రజల తరఫున తెలియజేస్తూ మరింత మరింత ముందుకు ఆయన కొనసాగాలని, మళ్ళా అతి రాబోయే త్వరలోనే జన్మభూమి టూ పేరుతో ఆయన మళ్ళా మన ముందుకు వస్తున్నారు. ఒకప్పుడు నైన్టీన్ నైన్టీ సిక్స్లో జన్మభూమి వన్ పెడితే ఈరోజు జన్మభూమి టూ అని మళ్ళా మన ముందుకు వస్తున్న వ్యక్తి ఆయన. ఆ జన్మభూమి టూ కూడా మరింతగా ప్రజల భాగస్వామ్యంతో మరింతగా చొచ్చుకుపోవాలని, అభివృద్ధి పనులు జరగాలని, అట్లాగే హైదరాబాద్ ఎంత సుందర పట్టణంగా సుందర నగరంగా తీర్చిదిద్దారో అంతే దానికి ఏమాత్రం తక్కువ కాకుండా అదే రీతిలో అమరావతిని కూడా ప్రపంచ దేశ ప్రపంచ దేశాల్లోనే సుందర నగరంగా, అత్యంత అభివృద్ధి చెందిన నగరంగా ఈ ఐదు సంవత్సరాలు తీర్చిదిద్దాలని, అట్లాగే రాయలసీమ ప్రాంతం ఏదైతే మనకు నీటి వనరుల లభ్యతలో ప్రాబ్లం ఉన్నాయో, ఎక్కడైతే ప్రాజెక్టుల సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలు తీర్చి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీళ్ళిచ్చే విధంగా ఈ రాయలసీమను రతనాలసీమగా మార్చే విధంగా ఆయనకు దేవదేవుడు ఆశీస్సులు ప్రసాదించాలని రాజంపేట ప్రజల తరపున ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఆయనకు మరింతగా ఆరోగ్యాన్ని ప్రసాదించి వచ్చే ఐదు పది సంవత్సరాల్లో రాయలసీమ రత్నాలసీమగా చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలిపే విధంగా ఆయనకు ఆ దేవదేవుడు పూర్తిగా ఆయనకు దయచూపాలని ఆశీస్సులు అందించాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
జై బాబు.
జై జై తెలుగుదేశం.